Welcome to SP news. 1వ తేదీ పింఛనిచ్చిన ఘనత జగన్ది. పేదల పట్ల జగన్కు సానుకూల వైఖరి. 2019లో జన్మభూమి కమిటీల ద్వారా టీడీపీ కార్యకర్తలు పంచుకున్నారు. పసుపు కుంకుమ ద్వారా డబ్బులు పంచినా మేం ఈసీకి ఫిర్యాదు చేయలేదు. సచివాలయ ఉద్యోగుల ద్వారా పంపిణీ చేయాలని ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఈసీ దగ్గర పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నారు. 1,60,000 మంది సచివాలయ ఉద్యోగులు ఉన్నారని ఇప్పుడు గుర్తుకు వచ్చిందా? నిన్నటిదాకా ఏం మాట్లాడారు, ఇప్పుడే మాట్లాడుతున్నారు. ఈ సచివాలయ ఉద్యోగులంతా ఎక్కడి నుంచి వచ్చారు? జగన్ ఉద్యోగాలే ఇవ్వలేదన్న నోళ్లే ఇప్పుడు 1,60,000 ఉద్యోగులు ఉన్నారని ఎలా చెబుతున్నారు?
సెలక్షన్ అంతా కూడా జన్మభూమి కమిటీలే, లబ్ధిదారుల ఎంపిక అంతా కూడా జన్మభూమి కమిటీలే. దొంగ రైతులు, పొలం నాది, ఆడెవడో అసలు ముక్కు ముఖం తెలియనోడు లబ్ధిదారుడు, నా నియోజకవర్గంలో ఇస్తా. వందల సంఖ్యలో మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి రైతుకు సంబంధం లేకుండా, భూమికి సంబంధం లేకుండా మీరు లబ్ధిదారుగా ఎంపిక చేసినటువంటి డబ్బులు ఆ రకంగా చేసి మీరు డబ్బులు వేయించిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ పల్లెత్తు మాట మాట్లాడిందా? ఎలక్షన్ కమిషన్కి అబ్జెక్షన్ ఇచ్చిందా? పసుపు కుంకుమ పేరుతో మీరు డబ్బులు వేస్తుంటే ఆ డబ్బులు వేసేటువంటి డబ్బులు ఆపండి అని మేమన్నా ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి ఎప్పుడన్నా ఆపామా? ఫిర్యాదు చేశామా? జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరన్నా కానీ పేదవాడి పట్ల, మధ్యతరగతి వర్గాల పట్ల, ప్రజల పట్ల సానుకూల దృక్పథం ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ ద్వారా చేయకూడదు, చేయకూడదు, చేయకూడదు అన్నారు. ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నారు. ఒకడు చెప్తాడు, నేను లెక్కేశానండి, 1,60,000 మంది సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు ఈ రాష్ట్రంలో, నయా పైసా లంచం లేకుండా, తప్పులు లేకుండా, మెరిట్ ఆధారంగా క్యాస్ట్ రోస్టర్ ప్రకారం ఈ 1,60,000 మీరు మీ నోటితో నిన్నటిదాకా జగన్ ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతని అన్యాయం చేశాడని మీ నోటితో మీరు నాటాడని మీ నోళ్లతోనే. దేవుడు ఉన్నాడు పైన, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాడు కదా దేవుడు ఉన్నాడని.